ఏ భయ్యా,
ఇక్కడ లాడు అందరు అందరు ఇటు.
సరిగ్గా జరుగు.
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి.
సిరిసిల్ల పట్టణంలో చాకలి ఐలమ్మ 129వ జయంతికి వచ్చిన సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ నిన్న చక్రపాణి కళా మేడం గారికి మరియు స్థానిక కౌన్సిలర్ దేవన్న గారికి, ఆగయ్య గారికి మరియు ఉన్న సిరిసిల్ల పుర ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చిట్యాల ఐలమ్మ వృత్తి కోసం, భూమి కోసం పోరాడింది కాబట్టి మా అందరి కోసం ఈరోజు సిరిసిల్లలో కేటీఆర్ గారు కూడా మాకు అడగగానే విగ్రహం పెట్టించినారు. అప్పుడు సారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సిరిసిల్ల పట్టణంలో చిట్యాల ఐలమ్మ జయంతి వేడుకలు రజక సంఘం సోదరులు మరి అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా పార్టీ నాయకులు, అన్ని వర్గాల ప్రజలు, ఇతర హోదాలున్న పెద్దలు అందరూ సమక్షంలో కూడా వారి జయంతి వేడుకలు వైభవంగా కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఎందుకంటే వారు ఒక మహిళ అయి ఉండి కూడా రజాకారులతోటి కొట్లాడి మనం మహిళలము ఏది అనుకుంటే అది సాధించగలుగుతామని ఆమె కొట్లాడిన మహనీయురాలు. ఇట్లాంటి మహనీయుల్ని గుర్తించి మరి ఇట్లాంటి జయంతి కానీ వర్ధంతి కూడా చేయడం జరుగుతుంది. మరి ఇట్లాంటి మహనీయులకు మరొకసారి జయంతి వేడుక శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన అన్ని కుల సంఘాల సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణలో పుట్టిన వీరవనిత చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అట్లాగే గౌరవ కౌన్సిలర్లు, గౌరవ రజక సంఘం అధ్యక్షులు, వారి కార్యవర్గం ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఐలమ్మ గారికి పూలమాల సమర్పించిన మా అన్నదమ్ములందరికీ, మా అక్క చెల్లెళ్ళందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. తెలంగాణలో పుట్టిన పెత్తందారులకు, ఆనాటి భూస్వాములకి, ఆనాటి దోపిడీదారులకు వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాడి బడుగు బలహీన వర్గాలకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిన ఐలమ్మ జయంతి సందర్భంగా వారి మార్గంలో నడిచి తప్పకుండా అసహాయులకు, ఎవరైతే సమాజంలో బలహీనులున్నారో వారందరికీ కూడా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఆమె మార్గంలో నడిచి ఆమె చూపించిన దారిలో నడిచినప్పుడే ఐలమ్మకు నిజంగా నివాళులు అర్పించినట్టు అవుతుంది. కాబట్టి ఆమె జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారం, శుభాకాంక్షలు.
సంస్థానాధీశులకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటం చేసినటువంటి గొప్ప నాయకురాలు, ధీరురాలు మన చిట్యాల ఐలమ్మ గారు. వారి జయంతి సందర్భంగా వారికి వారి నివాళులు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అర్పిస్తా ఉన్నాం. అలాంటి గొప్ప నాయకురాలు జన్మదినంలో, జయంతిలో మేము పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను, చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను.